Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిది ఆరో వచనము. దావీదు తాకబడినప్పుడు ఆయన భయపడకుండా ధైర్యంతో సాగాను. ఎందుకంటే ఆయనకు తెలుసు ఆ బెదిరింపులను తాను ఒంటరిగా ఎదుర్కొనుట లేదని. ఆయన యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు అని రాశాడు. ఒక బాలుడిగా దావీదు యొక్క విశ్వాసంను నేను అర్థం చేసుకొని ఉంటానో లేదో నాకు తెలియదు. అయితే పెద్దయ్యాక ఏ భయాన్ని కలిగించే ముప్పు కంటే ఆయన గొప్పవాడని నేను క్రీస్తుతో కలిసి సంవత్సరాలు నేర్చుకుంటాను. మనం జీవితంలో ఎన్నో ఎదుర్కొనే ముప్పు నిజమైనవి అయినప్పటికీ మనం భయపడనవసరం లేదు. ఈ విశ్వాసాన్ని సృష్టించిన సృష్టికర్త మనతో ఉన్నాడు మరియు ఆయన మనకు చాలును. ప్రార్థన. తండ్రి, నీ కృపతో నన్ను చూచు ఆ గడియలలో నిన్ను నమ్ముటకు మరియు నీవు నాతో ఉన్నందుకు నీకు వందనములు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.